రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజుల్లో కనిపిస్తున్నటువంటి కిలాపే చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మన మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడి విధంగా కనిపిస్తున్నాయి. ఏనా మీవేనా కాడివి? ఏనా పళ్ళున్నాయా? రెండు కూడా కలిపినాయా? ప్రస్తుతం ఇక్కడ మార్కెట్లో రేట్ కానీ ఏం చెప్పారు?
రెండున్నర చెప్పింది.
2,50,000 ప్రైస్. మరి అక్షరాల 2,50,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. భరోసా ఏం చెప్తారు మన రైతులు కాడిపోయిన సేద్యాన్ని గురించి? ఏ పనికన్నా సేద్యానికి అయితే గ్యారంటీనా?
గ్యారంటీ.
మీరు రైతులేనా?
రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
బళ్ళారి పక్కన 30 కిలోమీటర్లు.
ఊరునా?
గనిగేర.
గనిగేర వాసస్సులు, బళ్ళారి జిల్లా.
కనేకల్ మండలము, అనంతపురం జిల్లా.
అనంతపూర్ జిల్లానా? భరోసాతే గ్యారంటీ కదా?
గ్యారంటీ.
మీ పేరు?
రామాంజనేయ.
మీ నెంబర్ చెప్పండి.
81.
81.
04.
04.
23.
23.
73.
73.
36.
Last 36, right. నడిపిస్తారా కొంచెం?
నడిపాను.
కాడి యొక్క నడక భరోసా కూడా ఈ విధంగా కనిపిస్తుంది మనకు. రైట్, నచ్చిన రైతుతో నేరుగా మాట్లాడచ్చు. ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.